నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలం దిగువ అహోబిలంలో శుక్రవారం రాత్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి పారువేట పల్లకీ ఉత్సవం అత్యంత వైభవంగా ప్రారంభమైంది. చుట్టుపక్కల గ్రామాల నుంచి వేడుకలను తిలకించేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు బయలుదేరి వచ్చారు. ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి పారువేట పల్లకీకి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులతో కలిసి పారువేట ఉత్సవాన్ని ఎమ్మెల్యే తిలకించారు. దేవస్థానం ప్రధాన అర్చకులు వేణుగోపాల స్వామి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకుడు కిడాంబి వేణుగోపాలస్వామి మాట్లాడుతూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు స్వయంగా పల్లకిలో తన కళ్యాణానికి రావాలని కోరుతూ ఆళ్లగడ్డ నియోజకవర్గంలోని 4 మండలాల్లో 32 గ్రామాల్లోని తెలుపుల వద్ద స్వామివారు కొలువై ఉంటారని తెలిపారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా డీఎస్పీ ప్రమోద్ ఆధ్వర్యంలో పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. అనంతరం ముత్తలూరు గ్రామానికి చెందిన టీడీపీ నాయకుడు మాలపాటి రామసుబ్బారెడ్డి వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ ఉత్సవంలో చీఫ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ రామానుజన్, ఆలయ అర్చకులు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
కల్పిత సన్నిధానం లక్ష్మ్యా సమా ఆలంగిత వామభాగౌ లక్ష్మీనృసింహం శరణం ప్రపద్యే. జ్వాలాహోబల మాలోల క్రోడకారంజ భార్గవ యోగానంద ఛత్రవట పావన నవమూర్తయ. శ్రీ ఆ అహోబిల మఠ పరంపరాధీనమైనటువంటి అహోబిల క్షేత్రమందు స్వామివారి పారువేట మహోత్సవము నిన్న ప్రారంభమైంది. ఆ స్వామివారి కైంకర్య నిమిత్తమయ్యి పార్వేట మహోత్సవ సందర్భంగా ప్రథమంగా బాచేపల్లె గ్రామానికి వేంచేశారు. నిన్న రాత్రి 1 గంట సమయంలో బాచేపల్లె గ్రామానికి పూర్ణకుంభ స్వాగతంతో స్వామివారిని మేమంతా కూడా స్వాగతం పలికి గ్రామస్తులు, గ్రామ పెద్దలందరూ కూడా తీసుకొని వచ్చారు. ఈ యొక్క పారువేట మహోత్సవం, అహోబిల పారువేట మహోత్సవం రాష్ట్ర పండుగగా కూడా జరుపుతూ ఉన్నారు రాష్ట్ర ప్రభుత్వం వారు. తర్వాత తెలంగాణ ప్రభుత్వం వారు కూడా స్వామివారికి పట్టు వస్త్రాలు కూడా సమర్పిస్తారు ఈ పారువేట మహోత్సవంలో. ఈనాడు ఈ బాచేపల్లె గ్రామంలో అన్ని తెలుపులు అన్నమాట. భక్తుల యొక్క కోరికలు నెరవేర్చుటకు ఆయన తెలుపుల మీద ఆసీనుడయ్యి భక్తులు వెళ్లి పూజలన్నీ కూడా సమర్పిస్తూ ఉన్నారు. ఆ నరసింహస్వామి అనుగ్రహం భక్తులందరికీ కూడా ఇస్తూ ఉన్నారు. కాబట్టి ఈనాడు బాచేపల్లె గ్రామంలో బంధుమిత్ర సమేతంగా బంధువులతో అందరూ కూడా బాగా సంబరంగా ఈ ఉత్సవాన్ని జరుపుకున్నారు. తర్వాత ఈనాడు 3 గంటల నుంచి సాయంత్రము స్వామివారు మళ్ళా కొండంపల్లి అనే గ్రామానికి వేంచేస్తారు. అక్కడి నుంచి కృష్ణాపురం, అలా 33 గ్రామాలు మన తాలూకాలో అన్ని గ్రామాలు కూడా వేంచేసి అందరినీ కూడా తన వివాహానికి ఆయన ఆహ్వానం పలుకుతూ ఉన్నాడు లక్ష్మీనరసింహస్వామి పరబ్రహ్మమూర్తి అన్నమాట. హరి ఓ.
మీ పేరు స్వామి? మీ పేరు స్వామి?
పుల్లయ్య శర్మ, బాచేపల్లి పురోహితులము, అహోబిల పురోహితులము, స్థానిక పురోహితులము.
Thanks స్వామి.
శివప్రసాద్, మాది ఆరు కృష్ణాపురము, ఆళ్ళగడ్డ మండలము. మాకు ఇక్కడ తెలుపు ఉన్నది. అహోబిలం నుండి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పారవేట వస్తుంది ఉత్సవంగా. ఆయన కళ్యాణ నిమిత్తము ఊరు ఊరు తిరుగుతాడు. తెలుపులు ఉన్నాయి ఇక్కడ. ఒక్కొక్క తెలుపు పైన ఉండి తెలుపు వాళ్ళతో టెంకాయ కొట్టించుకొని పూజ చేయించుకొని వెళ్తాడు. ఆయన చేయించుకొని ఆయన కళ్యాణానికి పిలుస్తాడు.
చెప్పు.
తెలుపు ఉండడం వలన మేము సంవత్సరానికి ఒకసారి వస్తాము. మా తరాలు 3 తరాల నుంచి వస్తున్నారు. మా అబ్బ వాళ్ళు వచ్చిండ్రు, మా నాయన వాళ్ళు, ఇప్పుడు మాది 3వ తరము. ఆయన ఊరూరు తెలుపు తెలుపుకి వస్తాడు. టెంకాయ కొట్టిన తర్వాత పూజ చేసుకొని పోతాడు. ఆయన వచ్చినప్పుడు ఇక్కడ మాకు సంక్రాంతి పండగ ఉత్సవము తప్పట్లతో బాగా వస్తాడు ఆయన. ఆయనను చూస్తే బాగా సంతోషంగా ఉంటుంది. మాకు ఏమైనా కోరికలు ఉన్నా చెప్పుకొని చేసుకొని పోతాము. సంవత్సరానికి ఒకసారి బాగా మంచిగా జరుగుతాయి ఉత్సవాలు కానీ బాగా జరుగుతాయి.
మీ పేరునా?
శివప్రసాద్ నా పేరు. మాది కృష్ణాపురము, మేము ఉండేది ప్రొద్దుటూరులో.
ఏం చెప్తావా బాబు?